నమస్కారం అండి. నేను పద్మనాభని వెంకటలక్ష్మి గారి దగ్గర సంగీతం నేర్చుకుంటున్నాను. వారు విశాఖపట్నం వాస్తవ్యులు. మా యానివర్సరీ సందర్భంగా నేను ఈ పాట పాడుతున్నాను. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ కళ్యాణమే వెన్నెల. అయోధ్య రాముడంట వెన్నెలో వెన్నెల, దశరథ రాముడంట వెన్నెలో వెన్నెల. అయోధ్య రాముడంట వెన్నెల, దశరథ రాముడంట వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. కౌసల్య రాముడంట వెన్నెలో వెన్నెల, కోదండ రాముడంట వెన్నెలో వెన్నెల. కౌసల్య రాముడంట వెన్నెల, కోదండ రాముడంట వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. కళ్యాణ రాముడంట వెన్నెలో వెన్నెల, సీతారాముడంట వెన్నెలో వెన్నెల. కళ్యాణ రాముడంట వెన్నెల, సీతారాముడంట వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. పట్టాభిరాముడంట వెన్నెలో వెన్నెల, జానకి రాముడంట వెన్నెలో వెన్నెల. పట్టాభిరాముడంట వెన్నెల, జానకి రాముడంట వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. సీతమ్మ వైభోగమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. సీతమ్మ వైభోగమే వెన్నెల.